Hi friends, welcome to Delta News. Y C P నాయకులు, మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు ఈమని హరికోటిరెడ్డి మాతృమూర్తి ఈమని సుగుణమ్మ, వయసు ఎనభై ఒక్క సంవత్సరాలు, గురువారం అనారోగ్యంతో మృతి చెందారు. సుగుణమ్మ భర్త దివంగత ఈమని సుబ్బారెడ్డి మాజీ సమితి అధ్యక్షులుగా, షుగర్ కేన్ డెవలప్మెంట్ చైర్మన్గా, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. సుగుణమ్మ పెద్ద కుమారుడు ఈమని శివకోటిరెడ్డి వైసీపీ నాయకులుగా ఉన్నారు. సుగుణమ్మ మృతి పట్ల పలువురు వైసీపీ నాయకులతో పాటు వివిధ పార్టీలకు చెందిన నాయకులు తమ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.